Welcome to RoomNRoof Properties. Friends, ఈరోజు మనకు ఒక 200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ 3 BHK duplex villa అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈ విల్లా డైమెన్షన్ చూసుకున్నట్టయితే 36 by 50 and total buildup area వచ్చేసి 4500 SFTలో కన్స్ట్రక్షన్ చేయటం అయితే జరిగింది. అండ్ ఈ విల్లా క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ విధంగా చూసుకున్నట్టయితే టోటల్గా రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఈ హౌస్కి వాటి మెటీరియల్స్ వేసుకున్నట్టయితే మనకి విండోస్ అన్నీ కూడా మనకి metal windows with powder coating and Teflon glass ఉంటుంది. అండ్ బాత్రూమ్ ఫిట్టింగ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అమెరికన్ స్టాండర్డ్ బ్రాండ్ ఉంటాయండి. అండ్ అన్ని డోర్స్ కూడా మనకి ఇక్కడ 7 feet 11 inches అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్కి full fall ceiling with profile lights and LED lights కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ హౌస్కి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా అవైలబుల్ ఉంది, బోర్ ఉంది అండ్ మంజీరా వాటర్ కూడా అవైలబుల్ ఉంది. And jet black granite windows and door ఫ్రేమ్స్కి use చేస్తున్నారు. అండ్ ఫ్లోరింగ్ టైల్స్ వచ్చేసి వెట్టిఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీ ఫ్లోర్ ప్లాన్ విధంగా చూసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి spacious car parking area, hall, kitchen, puja room, guest bedroom, ఒక వాష్ ఏరియా అయితే ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి ఫ్లోర్ ప్లాన్ చూసుకున్నట్టయితే 2 bedrooms with attached bathroom and attached balconies అయితే ఉంటాయండి. అండ్ మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ హౌస్ కాస్ట్ కనుక చూసుకున్నట్టయితే ఈ హౌస్ 200 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ గజం వచ్చేసి 80,000 నుంచి 90,000 వరకు అయితే ఉన్నదండి. ఈ హౌస్ టోటల్ కాస్ట్ వచ్చేసి 2 CR 79 lakhs అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ అయితే ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డిస్ప్లే చేసిన నెంబర్కి డైరెక్ట్గా ఓనర్ని అయితే మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ కూడా ఉండవండి. స్క్రీన్ పైన డైరెక్ట్గా ఓనర్ నెంబర్ నేను ప్రొవైడ్ చేశాను. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చండి, మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లోర్ ప్లాన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు వీడియోలో అయితే నేను క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నాను. బెడ్రూమ్ సైజెస్ కూడా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చాలా స్పేషియస్గా రావటం అయితే జరిగింది. అండ్ బాల్కనీస్ కూడా మనకి ఇక్కడ చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. వెంటిలేషన్ అయితే ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదు. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా గుడ్ క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం అయితే జరిగింది. క్వాలిటీ వైజ్ వీళ్ళు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే అవ్వలేదండి. వీళ్ళు వచ్చేసి మంచి రెప్యూటెడ్ ఉన్న బిల్డర్సు. అండ్ మీలో ఎవరైనా G+1, G+2, duplex, triplex villas కావాలనుకుంటే సేమ్ బిల్డర్వి బాచుపల్లి, ప్రగతి నగరు అండ్ మియాపూర్ సరౌండింగ్ లొకేషన్లో వీళ్ళవి అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ బడ్జెట్ చూసుకున్నట్టయితే మనకి స్టార్టింగ్ 1.5 CR నుంచి 3 CR above బడ్జెట్లో వీళ్ళైతే అవైలబుల్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా మీ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలి అనుకుంటే ఈ బిల్డర్స్ అయితే మీ రిక్వైర్మెంట్ ప్రకారంగా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తారు. అండ్ ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ వచ్చామండి. సెకండ్ ఫ్లోర్లో ఫ్లోర్ ప్లాన్ చూసుకున్నట్టయితే మనకి home theatre room, gardening area and bar counter అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ సింహపురి కాలనీలో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబరే ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే షేర్ చేస్తారు. అండ్ మీలో ఎవరైనా మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కూడా మా ఛానల్ సంప్రదించండి. ఓకే అండి, thank you for watching.